మాజీ మంత్రి విడదల రజని మామ విడదల లక్ష్మీనారాయణ తన ఆస్తిని బలవంతంగా వేరొకరి పేరు మీద జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ రాయించారని, దీనికి సంబంధించి ఎలాంటి చెల్లింపులు చేయలేదని పల్నాడు జిల్లా చిలకలూరిపేటకు చెందిన బూరుగపల్లి రామకృష్ణ వాపోయారు. వారిపై చర్యలు తీసుకుని తన ఆస్తిపై హక్కులు కల్పించాలని కోరుతూ మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. వివిధ సమస్యలతో తరలివచ్చిన బాధితుల నుంచి ఏపీ గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ చైర్మన్ కిడారి శ్రావణ్, మాజీ ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు వినతులు, ఫిర్యాదులు స్వీకరించారు. 34 సెంట్ల భూమిని తప్పుడు రికార్డులతో వేరొకరికి రిజిస్ట్రేషన్ చేయించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని కృష్ణా జిల్లా లేళ్ల గరువుకు చెందిన వెంకటేశ్వరరావు కోరారు. రీసర్వేలో తగ్గిన భూమిని వైసీపీ నాయకుడు ఎం నాగరాజు కబ్జా చేశాడని, అతడిపై చర్యలు తీసుకోవాలని చిత్తూరు జిల్లా సదుం మండలానికి చెందిన ఈశ్వరరావు విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ ఇలాగే ఒక స్థలాన్ని ఆక్రమించకుండా నగుబోతాను ఆయన నారా లోకేష్ బాబు దగ్గరికి వచ్చి అర్జీ పెట్టుకున్నాము. అది మా పేరును వచ్చింది, మాది మాకు ఇప్పించారు సార్. అమ్మేసిన ఆయన అప్పుడు ఉన్న 2023 విఆర్ఓ గారు ఊళ్ళో ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా సర్వే ఆయనగా సర్వే చేసేసుకుని వాళ్ళ దగ్గర డబ్బులు లంచం తీసుకుని 2 లక్షలు లంచం తీసుకున్నారు మాత్రం మాకు చెవిలో మాకు దాకా వచ్చింది. అయితే ఇలా జరిగింది, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మేము నారా లోకేష్ బాబు గారిని నమ్మాం, ఎందుకంటే ఆయన ద్వారా ఒక పని అయింది మాకు. ఇది కూడా చేసి పెట్టమని మేము కోరుకుంటున్నాం. మా పరిస్థితి కూడా బాగోలేదు.
డిఎస్సిలో మేమందరం కూడా డిఎస్సి క్వాలిఫైడ్ ఉన్నటువంటి వ్యక్తులం. మేము గతంలో ఉన్నటువంటి జీవో నెంబర్ 3 రద్దు అవ్వడం వల్ల మరి ఇప్పుడు తీసినటువంటి ఈ మెగా డిఎస్సిలో మేము మా ప్రాంత పోస్టులను నష్టపోతున్నాం. అలాగే మాకు ప్రత్యేకించి మాకు ట్రైబల్స్ ఏరియాలో ఉన్నటువంటి ఏరియాలన్నింటినీ కూడా ప్రత్యేకించి జిల్లాలు కేటాయించి మరి జిల్లా ప్రాతిపదికన ఇప్పుడు జిల్లాల్లో కాకుండా 13 జిల్లాలకి మాకు ఉమ్మడి జిల్లాగా పోస్టులు తీయడం వల్ల ఈరోజు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం మేము మా ఎస్టీకి ఉన్నటువంటి మా ప్రాంతంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టుల్లో 6% రిజర్వేషన్ కల్పించడం వల్ల మేము దాదాపు మాకు 7 ఐటీడీఏల్లో 881 పోస్టులు ఉంటే అందులో 52 పోస్టులకు మాత్రమే మేము అర్హులం అవుతున్నాం సార్. మా గిరిజన ప్రాంతంలో ఉన్న పోస్టులను మాకు వెసులుబాటు కల్పించి మా ప్రత్యామ్నాయ జీవో తీసుకొస్తారు 52లో. అప్పుడే మా పోస్టులని మాకు మా చేత భర్తీ చేస్తే మేమందరం కూడా గ్యారంటీగా మరి దాన్ని మేము అవకాశం పొందుతాం సార్. లేదంటే మేము చాలా తీవ్రంగా నష్టపోతున్నాం సార్. ఈ విషయాన్ని మరి మేము మా యొక్క దర్జీ కూడా ఇచ్చాం సార్. మరి గ్యారంటీగా మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము మరి ఎదురు చూస్తున్నాం. Thank you.